రేపు సోమవారం రోజున బెల్లంతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీ బాధలు మీ కష్టాలు పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. బెల్లంతో ఈ విధంగా చేసుకోవటం వల్ల సోమవారం చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అందుకే ఏంటంటే కనుక బెల్లం పరిహారం తప్పక ఆచరించండి. బెల్లం అనేది ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. బెల్లానికి ఏంటంటే కనుక కష్టాన్ని తీసేంత గుణం ఉంటుందన్నమాట. అందుకే బెల్లంతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడొచ్చు. ముఖ్యంగా సోమవారం పూట ఏంటంటే కనుక ఈ పరిహారం అండి మీరు సంధ్యా సమయంలో చేసుకుంటే ఎక్కువగా ఫలితాలు ఉంటాయి. బెల్లం ఏంటంటే కనుక బంగారంతో సమానమైనదని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. అందుకే బెల్లాన్ని తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఎటువంటి కష్టమైనా సరేనండి తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా సరే బాధ మీరు అనుభవిస్తున్నారు, అది చాలా ఎక్కువగా ఉందండి, దాని నుంచి మేము బయటపడను బయటపడాలనుకుంటున్నాం కానీ పడలేకపోతున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పరిహారాన్ని తప్పక ఆచరించేసుకొని చక్కగా ఫలితం పొందండి. శివపార్వతుల అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. మనకేంటంటే ఈ పరిహారం సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది. సిద్ధశాస్త్రం అంటే అత్యంత శక్తివంతమైన శాస్త్రంగా పరిగణించబడుతుంది. కాబట్టి సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలన్నీ కూడా అండి నూటికి నూరు శాతం ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఆచరించుకోండి. అంటే అధికంగా కష్టాలు మనం భరించలేక బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా సోమవారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే ఇక మీ సుడి తిరిగినట్టే అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా అండి సోమవారం కదా పరమ పవిత్రమైన రోజు. ఈ సోమవారం రోజున ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, స్నాన కార్యక్రమాలు, ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం. ఎవరికైతే జీవితంలో ఎక్కువగా ఏంటంటే కనుక శని బాధలు, దైవానుగ్రహం లేకపోవటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు స్నానం చేస్తారు కదండి. ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఒక రెండు ఉప్పురాళ్ళు వేసుకుని స్నానం చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, నెగిటివిటీ పోతుంది, శని బాధల నుంచి మీకు ఏంటంటే కనుక విముక్తి కలుగుతుందన్నమాట. స్నానం చేసి ఇంటిని క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోండి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు వాస్తవానికి చెప్పాలంటే గనక. సోమవారం ఏంటంటే గనక పెట్టే దీపం మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. దరిద్ర జాతకాన్ని కూడా సరిచేయటానికి ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి సోమవారం ఈ విధంగా ఏంటంటే కనుక దీపం పెట్టుకోండి. మీరు ఇంట్లో పెట్టిన ఏం కాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే శివాలయం ప్రాంగణ అంటే శివాలయానికి వెళ్ళి అక్కడ ప్రాంగణంలో పెట్టినా ఏం కాదనమాట. ఎలా పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చండి. అందుకే మీరు ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మన పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏడు గంటల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల లోపే ఇది వేసి దీపం పెట్టండి. అలా పెడితే మీ జీవితము మీ జాతకము రెండు మారుతాయి. ముఖ్యంగా ఆకు మీద దీపం పెడితే మంచిది. తమలపాకు అలానే కాకుండా ఏంటంటే కనుక రావి ఆకు మీద దీపం పెట్టాలి, నేల మీద దీపం పెట్టకూడదు. యాలక్కాయని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక అదృష్టం అనేది వరిస్తుంది. అలానే కాకుండా దురదృష్టం తొలగిపోతుంది. అలానే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే కనుకనండి ఎన్నో రకాలుగా కూడా దీపాలు పెట్టొచ్చండి. ఎలా దీపం పెట్టామనేది ముఖ్యం కాదండి, ఎంత పవిత్రతను అంటే మనము చక్కగా నమ్మి దీపం పెట్టామనేది ముఖ్యమన్నమాట. దీపం ఏంటంటే మానవుడికి ఒక ధైర్యం అండి. నిజం చెప్పాలంటే కనుక దీపం మన జీవితంలో వెలుగుని తీసుకొస్తుంది. దీపం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. దీపం మనకు ఒక బలాన్ని కూడా ఇస్తుందన్నమాట. దీపం దరిద్రాన్ని తీసేస్తుంది. దీపం దారి చూయిస్తుంది. దీపం ఏంటంటే కనుక మన యొక్క జీవితాన్ని మారుస్తుంది. అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపం పెడతారు. కాబట్టి సోమవారం రోజు మీరు గుర్తుపెట్టుకోండి, మీ శని బాధలు పోవాలన్నా, అలానే కాకుండా చండాలమైన జాతకం అండి, దరిద్రమైన జాతకం అండి మాదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు సోమవారం దీపం పెడతారు కదా, ఆ దీపంలో ఏంటంటే కనుక ఒక ఐదు బియ్యపు గింజలు వేసేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ బియ్యపు గింజలు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ఇలా మీరు పెడుతూ ఉండండి. ఒక పదకొండు రోజులు కంటిన్యూగా పెట్టొచ్చు, లేదంటే సోమవారం సోమవారం కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఎలా దీపం పెట్టినా కానీ ఈ విధంగా అయితే ఫలితం ఉంటుందన్నమాట. అలానే మీ యొక్క జీవితంలో మీకేంటంటే కనుక ఎక్కువగా ఫెయిల్యూవరే కనిపిస్తుంది అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఐదు ఆవగింజల్ని వేసి దీపం వెలిగిస్తే ఈ ఫెయిల్యూవర్ నుంచి మనం బయటపడి సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా మనకు ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. దీపం చాలామంది కూడా ఎన్నో రకాలుగా పెడుతూ ఉంటారు. కానీ మనకేంటంటే కనుక మన కష్టానికి తగ్గట్టుగా మనం దీపం పెట్టుకుంటే మనం ఆ కష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుందండి. అందుకే దీపం ఉదయం సాయంత్రం ఏంటంటే కనుక నిష్ట నియమాలతో పెట్టుకోవాలి. సోమవారం ఏంటంటే కనుక చక్కగా శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే దీపం పెట్టుకోవటం, కొబ్బరికాయ కొట్టడం, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీటిని పరమశివుడి పటం ముందు ఇలా చిలకరించటం, అనంతరం వచ్చేసి ఏంటంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ ఒకటే ప్రసాదంగా అంటే నివేదన చేయకూడదు. దాంట్లో ఒక కొబ్బరి చిప్పల బెల్లాన్ని పెట్టి అది భగవంతుడికి సమర్పిస్తే భగవంతుడు సంతోషిస్తాడనమాట. ముఖ్యంగా చెప్పాలంటే కనుక బెల్లం చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి బెల్లాన్ని మనం సమర్పించటం వల్ల భగవంతుడి యొక్క అంటే ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడికి ఇది నివేదన కూడా అవుతుంది. కాబట్టి బెల్లం ముక్కని ఇంకా మీరు ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టేయండి, సరిపోతుంది. ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా నీటిని సమర్పించి దీపం పెట్టేసుకుంటే ఇంకా మీకంతా కూడా మంచి చేకూరుతుందండి. ఇలా దీపారాధన ఇంట్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క బెల్లం పరిహారం అనేది చెయ్యండి. బెల్లము చాలా చాలా పవిత్రమైనది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం అని మనందరికీ తెలిసిందే కదా. బెల్లం వల్ల మన కోరికలు తీరుతాయండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక బెల్లం భగవంతుడికి చేరుతుంది కాబట్టి బెల్లం వల్ల మన కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మనకుండే కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదండి, కష్టాలు. కష్టాలంటే కనుక ఇక్కడ మీరు ఒకటే కష్టము రెండే కష్టాలు ఇలా అనుకోకండి. మన జీవితంలో మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి. మనం ఎన్ని కష్టాలను ఎదురు చూస్తామంటే అంటే మనం చూస్తామంటే కనుక మన లైఫ్లో మనం చాలా కష్టాలను చూస్తూ ఉంటామండి, చాలా కష్టపడుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక మనకు ఆ కష్టాలు పోనే పోవండి, మన వెంటే ఉంటాయన్నమాట. మనం ఏంటంటే జిడ్డు పట్టినట్టు పట్టి పీడిస్తూ ఉంటాయండి. కష్టాల బారిన పడి మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. మన కష్టం ఎవరికి కూడా చెప్పుకోలేము ఆ భగవంతుడికి తప్ప. ఎందుకంటే భగవంతుడు ఏంటంటే కనుక ఆ కష్టాన్ని తీరుస్తాడు కాబట్టి మనం భగవంతుడికే కష్టం చెప్పుకుంటాం. మిగతా వాళ్లకు చెబితే ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారము అందరూ కూడా మనమంటే గిట్టని వారు కావచ్చు, మనల్ని చూసి కుళ్ళుకునేవారు, వీళ్ళకి ఇలాగే కావాలంటారు. కానీ అయ్యో ఈ కష్టం వచ్చిందని ఎవ్వరనరని అననే అనరండి. కాబట్టి ఏంటంటే కనుక మీ కష్టాలు పోవాలన్నా, మీరు ఏదైనా సరే బాధపడుతున్నారు, లోలోనే చాలా బాధను అనుభవిస్తున్నాం, ఎవ్వరికీ చెప్పుకోవట్లేదండి, ఎందుకో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా అండి ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. డైరెక్ట్గా చెప్పాలంటే కనుక మనం ఏంటంటే బెల్లము అలానే కాకుండా ఇందులో ఏదైనా పదార్థం, బియ్యపిండి కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, ఉలువలు కావచ్చు, శనగలు కావచ్చు, ఏవైనా సరే కలిపేసి ముద్దలాగా చేసేసి చక్కగా ఆవుకు తినిపించిన మన బాధలు తొలగిపోతాయి. వాస్తవానికి సోమవారం ఆవుకి ఈ విధంగా పెడితే మన బాధలు పోయే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక సమయం ఉండదు, గోశాలకు వెళ్ళాల్సి వస్తుంది. మనకైతే ఆవులు ఇంటికి వస్తాయి కాబట్టి పెట్టుకోవచ్చు కదా, ఇంకా సమయం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చిన్న అంగుళం ముక్క బెల్లం అండి, చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకోండి. అంత బెల్లం తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక అది చేతిలో పట్టుకోండి. ఇది మీకు దగ్గరలో శివాలయం ఉంటే అక్కడ ఆ శివాలయం ప్రాంగణంలో చేసుకోండి. శివాలయం లేదండి మాకు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ అలా కూడా ఉంటే చూసుకోండి. ఇది ఉదయం పూట సాయంత్రం పూట మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడైనా చేయొచ్చండి. ఖచ్చితంగా మార్పునైతే చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక మర్రి చెట్టు దగ్గర కనుక మీరు సంకల్పం చెప్పుకొని బెల్లాన్ని పడేసి వస్తే, పడేసి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏదైనా కష్టం ఉంటే దానికి తగ్గట్టుగా మీకు ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. అంటే తెలుస్తుంది మీకే ఏంటంటే కనుక భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆ కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక అంటే ఇలా ఆలోచనను పంపిస్తాడు. లేకపోతే ఏంటంటే కనుక కష్టం తీరే మార్గం అనేది మీకే తెలియ అంటే తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు దగ్గర పడేయండి. మాకు మర్రి చెట్లు లేవండి అనుకుంటే రావి చెట్టు దగ్గర కూడా పడేయొచ్చు. పడేసేటప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది మా అవసరం కోసం చేస్తున్నాం కాబట్టి పడేయటం జరుగుతుంది, ఈ పరిహారం మాకు పనిచేయాలనుకోవాలి. ఎందుకంటే వృక్షం కదండి, కాబట్టి ఏంటంటే కనుక ఇలా సంకల్పం చెప్పి పడేసుకుంటే మంచిదనమాట. అందుకే ఇలా మీరు ఇలా చెట్ల దగ్గర పడేసుకోండి. ముఖ్యంగా ఇలా చిన్న అంటే ఇలా మనకు కొంచెం పెద్ద సైజులో అండి, చిన్న అంటే ఇలా పెద్ద సైజులో నిమ్మకాయ అంత సైజులో ఉండే అంత బెల్లం గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఇంట్లో పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చెట్ల దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత అక్కడ గట్టిగా ఏంటంటే కనుక బెల్లాన్ని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎప్పుడైతే బెల్లం పిడికిలి బిగించి పట్టుకుంటామో అప్పుడు ఏంటంటే కనుక మనలో ఉండే బాధ, మనలో ఉండే కష్టము ఆ బెల్లం ఎలాగో ఒక రకంగా తీసేసుకుంటుంది. ఎందుకంటే అది భగవంతుడికి నివేదన అంటే నివేదన అయ్యే పదార్థం కాబట్టి అది ఖచ్చితంగా తీసేసుకుంటుంది. అలా తీసుకున్న ఈ బెల్లాన్ని తీసుకెళ్లి మనం చెట్టు దగ్గర పెడుతున్నాం. అలా పెట్టిన తర్వాత అక్కడ బెల్లాన్ని ఏంటంటే కనుక తీపి పదార్థం కదా, చీమలు క్రిమి కీటకాలతో పాటు ఇలా మూగజీవాలు ఉంటాయి కదా, అవి ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. అలా స్వీకరించినప్పుడు ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మన కష్టం అనేది మన నుంచి దూరం అయిపోతుంది. మనకు ఒక శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుంది, మూగ జీవాలకు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా చీమలకు ఇలా ఏంటంటే కనుకనండి ఆహారం పెడితే పరమశివుడు అనుగ్రహిస్తాడని శాస్త్రాల్లో ఉందండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఇంకా వదిలేసి రండి, ఇంకా దాన్ని ఏం చేయకండి, అక్కడ పెట్టేశామా ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసామా. వచ్చిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే మన సమస్యకు కావచ్చు, మన కష్టానికి కావచ్చు ఏంటంటే కనుక పరిష్కారం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన వల్ల మనం కష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, బాధ తీరుతుంది, భారం కూడా తగ్గుతుంది, మంచి ఫలితం అనేది కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. వినటానికి చిన్నగా అనిపించవచ్చు, చెయ్యటానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ చేసిన తర్వాత వచ్చే ఫలితాన్ని చూసి మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోవటం అయితే జరుగుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకొని ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసుకోండి. ఇదేంటంటే మీరు ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి రిజల్ట్ అనేది మీరే మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది. ఇది చాలామంది కూడా ఆల్రెడీ చేసి ఫలితాలను పొందిన పరిహారం అని మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు కూడా ఈ విధంగా ఆచరించేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, సోమవారం రోజున ఏంటంటే కనుక ఐదు యాలకులు తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, సంపాదన పెరగటం, ఐశ్వర్యం లభించటం, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరటం ఇదంతా కూడా మనం చూడగలుగుతామన్నమాట. యాలకులు ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా పనిచేస్తాయండి. యాలకులు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలుగుంటాయి కాబట్టి యాలకుల నుంచి ఏంటంటే కనుక మనకు అన్ని విధాలుగా కూడా అండి ఫలితాలను పొందొచ్చు. మనకేంటంటే కనుక ధనం రావటానికి కూడా యాలకుల పరిహారం చేయొచ్చు, కోరికలను తీర్చుకోవటానికి కూడా యాలకుల పరిహారం చేయొచ్చు. యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది, తదితర దేవతలు కూడా యాలకులను ఇష్టపడతారనమాట. అందుకే మన ఇంట్లో ఉండే ఐదు యాలకులను తీసుకుని ఈ విధంగా చేసుకోండి. మన పర్సుల్లో ఏంటంటే కనుక డబ్బు పెట్టుకుంటాం కదండి, అప్పుడప్పుడు ఏంటంటే కనుక డబ్బు పెట్టుకున్న మన దగ్గర ఉండనే ఉండదు, ఎంత సంపాదించుకున్న మిగలదు కదా. మిగిలినప్పుడు ఏంటంటే కనుక మనకు తిది వార నక్షత్రం చక్కగా ఉన్నప్పుడు ఒక ఐదు యాలకులు తీసుకోవాలండి. తీసేసుకుని ఏంటంటే మనం పూజ గదిలో అలా పెట్టాలి, పూజ చేసుకునేటప్పుడు అలా పెట్టేసి ఏంటంటే కనుక వదిలేయాలి. వాటి గురించి ఇంకా మనం సంకల్పం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే మనం డబ్బు కోసమే కాబట్టి చెప్పుకొని పెట్టుకుంటాం కదా. అలా పెట్టేసుకున్న తర్వాత పూజ పూర్తయిపోయిన తర్వాత యాలకులు తీసుకొని పర్సులో రెండు పెట్టుకొని మిగిలినవి ఏంటంటే కనుక మీ బీరువా లాకర్లో పెట్టేయండి, సరిపోతుంది. ఇవి ఉన్నన్ని రోజులు కూడా అంటే వీటికి కూడా పవర్ అనేది ఉంటుంది. పవర్ దిగే కొద్దీ ఏంటంటే కనుక వాటి వల్ల పెద్దగా ఫలితాలు ఉండవు. కానీ పవరు దిగనన్ని రోజులు కూడా అంటే పవర్ అనేది తగ్గనన్ని రోజులు కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మన చేతికి అందుతుంది. లాభాలు రావటం కానీ, అలానే కాకుండా మన జీవితం కొంచెం మారటం కానీ, మనకేంటంటే పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదు కదా, అలాంటప్పుడు డబ్బు అనేది కనిపించటం కానీ మనకింటికి ఇలాంటివి ఏంటంటే జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అందుకే సోమవారం రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ యొక్క పని కూడా చేసుకోండి. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పర్సులో అలా ఏంటంటే కనుక జస్ట్ రెండు యాలకులు పెట్టేసి వదిలేయండి. ఇవేంటంటే కనుక చూడండి నెల రోజుల కంటే ఎక్కువగా ఉండవు, నెల నెలకు మారుస్తూ ఉండాలి. అది కూడా ఏంటంటే కనుక ఒక సోమవారం కానీ ఒక గురువారం కానీ మీ ఇష్టం, మీ ఇష్టానికి తగ్గట్టుగా ఈ రెండు రోజుల్లో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ధనం అనేది రావటం, అలానే మంచి ఫలితాలు అనేవి మనం పొందటం ఇదంతా కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా యాలకులతో పరిహారం అనేది చెయ్యండి, తప్పకుండా మార్పుని చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇంకొకటండి ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఒక రెండే రెండు యాలకులు, ఎక్కువగా అవసరం లేదు, రెండు యాలకులు తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఈ రెండు యాలకులు కూడా ఏంటంటే కనుక మనకుండే డిప్రెషన్ ఉంటుంది కదండి, మనం ఏంటంటే చాలా డిప్రెషన్లో ఉంటామండి, బాధలో ఉంటాము, ఏదో తెలియని ఆలోచన అనమాట. ఎంత ఇబ్బంది పెడుతూ ఉంటుందంటే కనుక ఏదైనా బాధ ఉన్నా లేదంటే ఆలోచన ఉన్నా మనకేంటంటే నిద్ర రాదు సరిగ్గా, డిప్రెషన్ అనేది ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటాము. కానీ మనము ఏం చేస్తున్నామో అర్థం కాదు, అయోమయ పరిస్థితిలో ఉంటూ ఉంటాం. అలా మీరు బాధల నుంచి బయటపడాలన్నా, డిప్రెషన్ అనేది మీ దగ్గరికి రాకుండా ఉండాలన్నా, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పడుకోగానే నిద్ర పట్టాలన్నా, మీరు పడుకున్నా కానీ కొంతమంది ఏంటంటే కనుక మధ్యరాత్రి కావచ్చు, ఇలా కొంచెం నిద్ర పట్టగానే కొంతమందికి మెలకు వస్తుందండి. ఇంకా తర్వాత నిద్ర పట్టదండి. ఏదో తెలియని ఆలోచనలు అనమాట. చాలా వరకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, ఇలా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు రెండే రెండు యాలకులండి రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక చక్కగా అవి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మాకు నిద్ర సరిగ్గా రాదు, మాకు డిప్రెషన్లు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇవన్నీ ఏంటంటే కనుక ఆ యాలకులకు చెప్పుకోండి. యాలకులు ఏంటంటే కనుక మనం మాట్లాడేది ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయండి. నిజం చెప్పాలంటే కనుక యాలకులు మనం మాట్లాడేది ప్రతిదీ తీసుకుంటాయి. కాబట్టి మీరు ఈ విధంగా సంకల్పం చెప్పుకొని మీ దిండు కింద పెట్టి పడుకోండి. యాలకులకు అతీత శక్తి ఉంటుందండి. మళ్ళీ చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. యాలకులతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుంది. రాదని మాత్రం మీరు ఏంటంటే కనుక ఎలాంటి డౌట్ని అయితే పెట్టుకోకండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఇలా రాత్రికి పడుకునేటప్పుడు రెండు యాలకులు మీ దగ్గర పెట్టుకుని పడుకుంటే ఏదో తెలియని మీకు పాజిటివ్ వైబ్స్ అండి. అవి ఎలా ఉంటాయంటే కనుక మీరు అసలు ఊహించలేరనమాట. అంత పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. అంటే ఆలోచన అనేది కొంచెం తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఆలోచన తగ్గిపోతుంది. మీరేంటంటే కనుక హాయిగా ప్రశాంతంగా పడుకోవటం ఇలాంటివి జరుగుతాయి. అలానే ఏంటంటే కనుక మనకు మధ్యరాత్రి ఇట్లా మెలకు వచ్చి మనం ఏంటంటే కనుక పదే పదే ఆలోచనలు పడిపోవటం, బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం ఇదంతా కూడా ఉంటుంది కదా. దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక యాలకులు చక్కగా పనిచేస్తాయని చెప్పొచ్చు. కాబట్టి యాలకులను తీసుకొని మీ దగ్గర పెట్టుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఎక్కడైనా సరేనండి తొక్కని ప్రదేశంలో కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా ఎక్కడైనా సరే పడేయండి. ఇలా పిచ్చి మొక్కలు ఉండే దగ్గర కావచ్చు, లేదంటే కనుక చెప్పాలంటే కొంచెం జనావాస తక్కువగా తిరుగుతారు అక్కడ తొక్కాలనుకునే ప్రదేశంలో పడేయండి, సరిపోతుంది. అలా పడేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి, లేదంటే స్నానం చేసేదంటే స్నానం చేసేయండి. కానీ యాలకులను మాత్రం మీ దగ్గర మాత్రం పెట్టుకోకండి, దానివల్ల ఇబ్బంది పడుతుంది. కాబట్టి మన దగ్గర పెట్టుకున్నప్పుడు మనం పడుకున్నప్పుడు మనలో ఉండే కొంచెం నెగిటివిటీ ఏంటంటే కనుక యాక్టివ్ అవుతుంది. ఆ నెగిటివిటీని మొత్తం కూడా యాలకులు అబ్జర్వ్ చేసుకుంటాయి, తీసేసుకుంటాయి. కాబట్టి యాలకులతో ఈ విధంగా చేసేసి తప్పనిసరిగా అండి ఫలితం అనేది పొందండి. మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. యాలకులే కదనుకోకండి, యాలకులకు కూడా పవర్ ఉంటుంది కాబట్టి చేయటం వల్ల రిజల్ట్ అనేది మనం చూడొచ్చండి. ఇంకా మనము.